అందరికీ నమస్కారం. నా పేరు సాయన రాజేష్, జనసేన పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి, గుడివాడ. గత రెండు రోజులుగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు కాల్స్ రావటం, చంపేస్తానని బెదిరించటం, ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్నారు. నిన్న సాయంత్రం వాళ్ళని పట్టుకోవటం జరిగింది. వాళ్ళు విజయవాడ లబ్బీపేటకి చెందిన వాళ్ళని తెలియటంతో వాళ్ళని పట్టుకోవటం జరిగింది. మరి ఇటువంటి వారందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ఎంతో మేలు చేయాలని తన తన పర్సనల్ జీవితాన్ని కూడా వదులుకుని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలని కోరుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే జీరో బడ్జెట్ పాలిటిక్స్తో అసలు ఓటుకు నో నోటుకి ఓటు అనే ప్రక్రియ ఉండకూడదని చెప్పి రాష్ట్రంలో అవినీతికి ఎవరు పాల్ప పాల్పడకుండా ప్రతి విభాగంలో అభివృద్ధి కావాలనుకునే కోరు కోరుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన ఐదు శాఖలు చూసుకున్నట్లయితే ఆ పంచాయతీరాజ్ శాఖే కానీ, అట్లాగే పల్లెటూరుల్లో సుమారుగా ఏడు వందల కిలోమీటర్లకు పైగా సీసీ రోడ్లు శాంక్షన్ చేయించడం కానీ, అట్లాగే గుడివాడ నియోజకవర్గం తీసుకున్నట్లయితే నలభై మూడు గ్రామాల్లో ఇప్పటిదాకా మంచినీరు అనేది శుభ్రంగా ఉండేది కాదు. చాలా కలుషితమైన నీరుని ఇన్నాళ్ళు గుడివాడ ప్రజలు చూడటం జరిగింది. మరి అటువంటి ఈ గుడివాడ నియోజకవర్గ గ్రామాలకి సుమారు నలభై మూడు గ్రామాలకి వాటర్ ఫిల్టర్లు బాగు చేపించి మంచినీరునిచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇట్లా ఒక్క గుడివాడ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకిచ్చిన ఐదు శాఖల్లో కూడా ప్రతి శాఖలో కూడా ఆయన చురుకుగా పాల్గొని, అలాగే జనవాణి కార్యక్రమం అనేది ఒకటి చేపట్టి మంగళగిరి ఆఫీస్ బయట నాయకులను కూర్చోబెట్టి ప్రతి వ్యక్తి ఆ పార్టీకి సంబంధించి ఈ పార్టీకి సంబంధించిన కాదు, కష్టంతో వచ్చిన ప్రతి ఒక్కడికి సమస్య తెలుసుకుని పవన్ కళ్యాణ్ గారు వారి సమస్యల అర్జీలన్నీ తీసుకుని వాటిని పరిష్కరించే దిశగా ప్రభుత్వంతో మాట్లాడటం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప వ్యక్తుల్ని చంపాలని కోరుకుంటాం కూడా అది ఎంత హేయమైన చర్యో ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారి జో పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం ఎవరు ఊరుకునే ప్రసక్తే లేదు. ఏ చిన్న జన సైనికుడు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళ కఠిన వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి కాల్స్ ఇంకోసారి రాకుండా ప్రభుత్వం కూడా జాగ్రత్త వహించాలి. పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీ కూడా చాలా పటిష్టంగా పెట్టాలని కోరుకుంటున్నాను. దయచేసి ఎవరో కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి కాల్స్ చేసి బెదిరింపు కాల్స్ చేయాలనుకుంటున్నారేమో, ప్రతి జన సైనికుడుగా ఉప్పెల్లాగా మారి మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.